సురేష్, ఇక నువ్వు వెళ్ళొచ్చు. కోర్టు నీకు బెయిల్ ఇచ్చింది.
నాకెవరు బెయిల్ ఇచ్చారు సార్?
ఆయన పేరు మిస్టర్ భూషణ్.
అంకుల్ వచ్చారా?
బాబాయ్ బాబాయ్, కొంప మునిగింది.
ముంచడమే కదా మన ఫిలాసఫీ.
మన కొంప మునిగింది. అమ్మా సురేష్ వచ్చారు.
బాబు, మీ అన్నయ్య బ్రతికుండగా పిల్లల బాగు గురించే ప్రతిక్షణం ఆలోచించేవారు, వాళ్ళ భవిష్యత్తు కోసం తపించేవారు. బిడ్డలు తండ్రికి తలకొరి పెడతారు, కానీ నా బిడ్డలు తండ్రి ఆశలకి ఆశయాలకి తలకొరి పెట్టారు. బ్రతికుండగా ఆయన్ని ఎంత క్షోభ పెట్టారో నాకు తెలుసు. కనీసం ఇప్పుడైనా వాళ్ళు బుద్ధిగా సుఖంగా ఉంటే ఆయన ఆత్మ శాంతిస్తుంది. వాళ్లకు నువ్వన్నా చెప్పు బాబు.
ఎందుకు చెప్పాలి?
బాబు
ఏమని చెప్పాలి? పువ్వుల్లా చూసుకోవలసిన బిడ్డల్ని గొడ్డుల్లా చూసినందుకు గౌరవించమని చెప్పాలా? పట్టు పరుపుల మీద పెరగాల్సిన పిల్లల్ని పని వాళ్ళ కంటే హీనంగా పెంచినందుకు ప్రేమించమని చెప్పాలా? ఏ తండ్రి అయినా తన బిడ్డలకి ఆకలిస్తే తన రక్త మాంసాలు అమ్మైనా సరే బిడ్డల ఆకలి తీరుస్తాడే. కానీ ఈ తండ్రి, అదే నీ భర్త ఏం చేశాడు? బిడ్డల రక్త మాంసాలు పీల్చుకు తిన్నాడే. ఏ తండ్రి అయినా తన బిడ్డలు ఆకాశం అంత ఎత్తు ఎదగాలనుకుంటాడే. కానీ ఈ తండ్రి, అదే నీ హస్బెండ్, తన కన్న బిడ్డల్ని కాలి చెప్పు కింద పెట్టి తొక్కేశాడే. అటువంటి తండ్రి చనిపోతే కనీసం శవాన్ని చూడ్డానికి కూడా రారు కొందరు బిడ్డలు. కానీ నీ బిడ్డలు సంస్కారవంతులు గనక, బుద్ధిమంతులు గనక, మంచివాడు గనక అన్నాయికి తలకొరివి పెట్టడానికి వచ్చారు. వదినాయ్ వదినాయ్, రేపు నువ్వు చనిపోతే తలకొరివి పెట్టడానికి వాళ్ళని పంపిస్తాను. ఆ మాత్రం సహాయం నేను చేయగలను, అంతకు మించి నేనేం చేయలేను. నన్ను క్షమించు వదినాయ్.
బాబాయ్
బాబాయ్, ఎవడికి పుట్టావురా? నా పెళ్ళానికి పుట్టావా? మా వదినాయికి పుట్టావా? రాయ్, గడ్డి వాము దగ్గర కుక్కలా చేరావు, కుటుంబం కుటుంబానంతా కుక్కలు చింపిన విస్తరం చేశావు. ఇంకొక మాట మాట్లాడేవంటే చెప్పు తీసుకొడతాను రాస్కెల్.
భూషణం,
భూషణం భూషణం ఏమిటి? భూషణంలా మిస్టర్ భూషణ్ అని పిలవమని నీకెన్నిసార్లు చెప్పాను. అయినా నువ్వేం తక్కువ చేసావా వదినాయ్? ఎంతసేపు నువ్వు భర్తను వెనకేసుకొచ్చావే తప్ప ఒక్కనాడైనా సింగిల్ డే అయినా నీ బిడ్డల్ని వెనకేసుకొచ్చావా చెప్పు. అందుకే వాళ్ళని మెడపట్టి బయటికి గెంటేశారు తప్ప. ఇదిగో చూడు, నీకు సిగ్గు లజ్జ అభిమానం కనుక ఉన్నట్టయితే ఇంకొకసారి ఇప్పుడు ఇంట్లోకి రావద్దు. Get out. అచ్చ తెలుగులో చెప్పాలి అంటే చీపో. వదినాయ్, ఏడుస్తున్నావా వదినాయ్? అయ్యో, నిలవడానికి నీడ కూడా లేకుండా చేసిన దుర్మార్గుడి గురించి ఇంకా ఎందుకు వదినా ఏడవడం? వేస్ దండగ, శుద్ధ దండగ.
నోర్ముయ్ నోర్ముయ్. ఆయన పేరెత్తే అర్హత కూడా నీకు లేదు.
తను తిన్నా తినకపోయినా తల్లి తండ్రి తనై గోరు ముద్దలు తినిపించిన అన్నయ్యనే మర్చిపోయిన విశ్వాసం కాతడు నువ్వు. ఇవాళ నువ్వు తింటున్న ప్రతి ముద్ద ఆయన పెట్టిన భిక్షే. ఆయన దయా దాక్షిణ్యాల మీద బ్రతికిన నువ్వు ఆయన్నే వేలెత్తి చూపించేవాడివయ్యావన్నమాట. నా బిడ్డలు చెప్పుడు మాటలు విని చెడిపోయారే కానీ చెడ్డవాళ్ళు కారు. నీకంటే వాళ్లే నయం. పో పో ఇక్కడి నుంచి, నీ పాపిష్టి ముఖం నాకు చూపించకు, పో.
పార్వతి, పార్వతి,
ఏమండి
పార్వతి,
ఏమండి
పార్వతి, పార్వతి, నీ బిడ్డలు బ్రతకుండాలంటే నేను చనిపోయినట్టే ఉండాలి.
ఏమండి?
అవును పార్వతి, ఎవరైనా చెట్టు కాసిన పళ్ళం తినాలనుకుంటారు, కానీ నీ బిడ్డలు ఆ చెట్టుని వేళ్లతో సహా తినాలనుకున్నారు.
అంటే అంటే మిమ్మల్ని?
వాళ్లే చంపాలనుకున్నారు.
అయ్యో అయ్యో, నేను గొడ్రాళ్ళు అయ్యుంటే ఎంత బాగుండేదండి.
పార్వతి, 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 చూడు పార్వతి, నీ బిడ్డల గురించే కాదు, నీ గురించే కాదు, లోకంలో ఎక్కడ ఏ ఇల్లు చూసినా ఇంచుమించు ఇంతే. చూడు, బిడ్డల్ని కనగానే తల్లి బాధ్యత తీరిపోలేదు, వాళ్ళని పెంచగానే తండ్రి బాధ్యత తీరిపోలేదు, వాళ్ళను సరైన మనుషులుగా తీర్చిదిద్దడమే తల్లిదండ్రుల బాధ్యత. ఆ బాధ్యత తీరే వరకు నీకు అజ్ఞాతం తప్పదు. వస్తాను, ఎవరైనా వస్తే బాగుంటుంది. సురేష్, నాన్నగారు, నాన్నగారు.
ఓ
My Sons, నా కొడకల్లారా రండి రండి. ఇవాళ చాలా అదృష్టకరమైన రోజు, మీ బాబాయ్ చచ్చిపోవలసిన రోజు.
ఏమైంది బాబాయ్?
ఏమైందా? ఇది దేశమా? తెలుగు దేశమా? ఫుట్పాత్ మీద నడవలసిన మనుషులు నడి రోడ్డు మీద, నడి రోడ్డు మీద నడవలసిన బస్సులు ఫుట్పాత్ మీద నడవడం లండన్లో నేను ఎక్కడా చూడలేదు. చూడు, మీ నాయకులందరినీ ఒక్కసారి నడి రోడ్డు మీద నడవమని చెప్పు.
అది సరే, ఏమైంది సార్?
ఏమైందా ఏమైందని మెల్లిగా అడుగుతున్నావా? బ్యాంక్ నుంచి కారు దగ్గరికి రాబోయాను. ఎదురుగా సిటీ బస్సు, వెనక నుంచి లారీ, సైడ్ నుంచి ఆటో, సైడ్ నుంచి మోటార్ సైకిల్ ఒక్కసారిగా మీదకు వచ్చాయి. తెలుగు గడ్డ నడి బొడ్డు మీద రక్తం చింది రక్తం మడుగులో ఎక్కడ ముద్దయిపోతానని భయపడిపోయాను. ఈలోగా దేవతల ఈ అమ్మాయి వచ్చాను కాపాడిందిరా రామా.
బాబాయ్, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. ఆయన ఎందుకు వెళ్ళడం? ఆయనకి సేవలు చేయడానికి మనం ఉన్నాగా.
చూడండి, మా నాగభూషణం గారి ప్రాణాలు కాపాడినందుకు మీకు చాలా thanks.
Welcome.
రే మిత్ర, ఇంత విలువైన ప్రాణాలు కాపాడిన ఈ పిల్లకి ఆఫ్టర్ ఆల్ thanks.
పోనీ ఓ 1000 రూపాయలు ఇచ్చి పంపిద్దామా?
ముష్టి 1000 కుక్కలు తీరాలతాయి కుప్పల కుప్పలుగా కోట్లు. ఎన్ని కోట్లిస్తే వస్తుందిరా ఈ ప్రాణం? అటువంటి ప్రాణాన్ని కాపాడింది ఈ పిల్ల. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను, ఈ అమ్మాయిని దత్తత చేసుకుందాం అనుకుంటున్నాను. లండన్లో ఉన్న 100 కోట్లు, స్విస్ బ్యాంక్ లో ఉన్న మరో 100 కోట్లు మొత్తం ఈమెకే చెందుతాయి. అంతేకాదు, మొన్న తీసుకొచ్చిన పెట్టెలు కూడా ఈమెకే చెందుతాయి.
చెల్లెమ్మ, మాకు చెల్లెలు లేని లోటు తీర్చడానికి ఆ భగవంతుడే నిన్ను ఇక్కడ పంపించాడమ్మా.
నాగభూషణం గారు, వ్యానిటీ బ్యాగ్ కూడా మోయలేనంత సుకుమారమైన ఈ అమ్మాయి కోట్ల ఆస్తిని ఎలా కాపాడగలుగుతుంది సార్?
కోట్లు కోట్లు చేతిలో పెట్టి ఆ కోట్లు రక్షించే మార్గం చెప్పలేనంత ఫూల్నా? నా దేశ దేశాలు తిరిగి తగిన వరుణ్ణి వెతికి ఆకాశం అంతా పందిరి వేసి భూదేవంతా అరుగు వేసి పెళ్లి చేసి కోట్ల మీద కంట్రోల్ అంతా అల్లుడి చేతిలో పెట్టనా? డాలీ చూడు, నీకు ఎలాంటి మొగుడు కావాలి?
Yes daddy. 6 అడుగుల పొడుగువాడు, ప్రబంధ నాయకుల లక్షణాలు కలవాడు, ప్రతి నాయకుని మోము కలవాడు,
అమెరికాలో దొరుకుతాడు, ప్యారిస్ లోనే దొరుకుతాడు. ప్రతి నాయకుడు అంటే విలన్. చైనా, రష్యాలో దొరుకుతాడు, ఉంగరాల జుట్టు ఆఫ్రికా,
తీరైన రంగున్నవాడు, ఉంగరాల జుట్టువాడు, వీటన్నిటినీ మించి భార్య చెప్పినట్టు నడుచుకునే భర్త.
వాడైతే ఇండియాలోనే దొరుకుతాడు.
Daddy, what you mean?
What Dolly? Nothing.
దేశానికి మొగుడు చేసుకోమంటావా? ఈ అన్ని లక్షణాలు ఒక్కళ్ళో ఉండవా?
ఒక్కడిలో అంటే.
అంకుల్, ఈ లక్షణాలన్నీ నాలో ఉన్నాయి uncle.
Daddy, who are you?
Raji, నేనెవరిని అడుగుతున్నావా? నేను రాజీ, సురేష్ని.
Shut up.
Raji, నువ్వన్న మాటలన్నీ మర్చిపోయావా? నేను చిరంజీవిని అన్నావు, నువ్వు రాధవ్ అన్నావు. నేను బాలకృష్ణ అన్నావు, నువ్వు విజయశాంతి అన్నావు. నేను నాగార్జున అన్నావు, నువ్వు రజనీ అన్నావు. నేను వెంకటేష్ అన్నావు, నువ్వు భానుప్రియన్ అన్నావు. ఇవన్నీ మర్చిపోయావా రాజీ?
అప్పుడు నేను కూడా నీతో పాటు నేల మీద ఉన్నాను కాబట్టి అలాంటి వెధవ మాటలు చెప్పాను. కానీ ఇప్పుడు కొన్ని కోట్ల ఆస్తుల అంతస్తులో ఉన్నాను. అండర్స్టాండ్?
రాక్షసి, డబ్బు రాగానే నీ కళ్ళు మూసుకుపోయాయి.
ఓ my Sons, నా కొడకల్లారా, నా బంగారు కొండని వజ్రాలగని వాడు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారని మెడపట్టుకుని బయట గంటండి.
అక్కర్లేదు, నేనే వెళ్తాను.
విన్నావా విన్నావా విశ్వామిత్ర, నా డాలికి కొట్టొచ్చేసరికి కుక్కలు కూడా మురుక్కుంటూ వస్తున్నాయి ప్రేమించానని. చూడండి, ఇక ముందు మీరంతా జాగ్రత్తగా చూసుకోవాల్సింది నన్ను కాదు, నా ప్రాణదాతని.
వజ్రాల గనిని.
కరెక్ట్. ఎవరైనా బాధ్యత మర్చిపోయారో నా డాలిని తీసుకుని లండన్ వెళ్ళిపోతాను. తెచ్చిన పెట్టెలు అలాగే పట్టుకుపోతాను. తర్వాత మీ కర్మ.
సార్ సార్ సార్, అంత పని చేయద్దు సార్. ఈ రోజు నుంచి డాలీ బాధ్యత నాది.
Vishwamitra, thank you, thank you very much.
Thank you, thank you. Madam, ఏమైంది మేడం?
కాలు మీద కాఫీ పడింది. కరెంటు పోయి గంట అయింది. విసరడానికి కూడా మనుషులు ఎదురు విసిగిపోతుంటే కాలు మీద కాఫీ ఒకటి.
మేడం, నాకు రెండు చేతులు ఉన్నాయి మేడం.
నీకే కాదు, ప్రపంచంలో అందరికీ రెండు చేతులే ఉంటాయి.
అది కాదు మేడం, ఒక చేత్తో విసురుతాను, రెండో చేత్తో రుద్దుతాను.
ఏమిటి?
అదే బర్నాల్ బర్నాల్.
మీరు నా కాళ్ళు పట్టుకుంటారా? నాకు సిగ్గుగా ఉంది.
మేడం, చెయ్యాలనుకున్న పనిని సిగ్గు లేకుండా చేయడమే నా ఫిలాసఫీ. అందుకే సిగ్గున్నవాడు జీవితంలో నెగ్గుకురాలేడంటాడు విశ్వామిత్రుడు.
మీకు సిగ్గులేదని నాకు తెలుసు, కానీ నాకు సిగ్గుంది కదా. అబ్బా మంట, నేను ఇండియాలో ఉండలేను, లండన్ వెళ్ళిపోతాను.
మేడం మేడం మేడం, మీకు సేవలు చేయడానికి మనుషులు కావాలి అంతే కదా?
పిలిచావా అన్నయ్య?
అవునమ్మా, మేడం కాళ్ళకు బర్ణాలు రాయ్. జానకి, నువ్వు విసురు తీసుకుని విసురు.
నిన్న మొన్నటిదాకా రోడ్ల మీద ఉద్యోగాల కోసం తిరిగే దీనికి నేను కాళ్ళు పట్టుకుని బల్లాలు రాయాలా? గాలికి తిరిగిన దీనికి ఆస్తి వచ్చేసరికి విసరడానికి ఒక మనిషి కావాల్సి వచ్చిందా?
మిత్ర, వీళ్ళు ఇలా మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటావా?
మేడం
నేను ఇండియాలో ఉండను, లండన్ వెళ్ళిపోతాను.
వద్దు, మీరు ఇండియాలోనే ఉండండి, బ్రహ్మాండంగా ఉంటుంది. రేఖ, మేడంకి బర్ణాలు రుద్దుతావా లేదా?
విశ్వామిత్ర, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తుందా? వింజామరలు విసరడానికి ఇవిడేమన్నా మహారాణా?
ఇన్సల్ట్! వీళ్ళంత అవమానం చేసిన తర్వాత నేను ఇండియాలో ఉండను, లండన్ వెళ్ళిపోతాను.
మేడం మీరు ఉండండి. రేఖ, మేడంకి క్షమాపణ చెప్పు.
అడ్డమైన వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మా ఇంట్లో ఉంటూ మా మీద మీ పెత్తనం ఏమిటి?
షడప్. ఇప్పుడు ఇల్లు మీది కాదు, నాది. మేడం చెప్పినట్టు వినకపోతే ఇంట్లోంచి బయటికి వెళ్ళాల్సి వస్తుంది.
ఎలా గంటతో మేము చూస్తాం.
Kalyan,
Get out, out.
Mitra, నీ పడే బాధలు చూడలేక నీ సొంత చెల్లెలు కూడా ఇంట్లోంచి వెళ్ళగొట్టావా?
madam, తాతైనా తండ్రైనా తల్లైనా చెల్లైనా మనదారి కడ్డొస్తే తొలగించడమే నా ఫిలసాఫికల్ టచ్.
అబ్బా, నీదచ్చ విలన్ మొహం.
నిజంగానా? Thank you, thank you, thank you madam.
ఏమిట్రా ఏదన్నా ఊరెడుతున్నారా రామా?
కాదు బాబాయ్, విశ్వామిత్ర మమ్మల్ని మోసం చేశాడు బాబాయ్.
మోసం? You mean cheating? ఏం చేశాడ్రా?
మా ఆస్తి అంతా వాడి పేరున రాయించుకున్నాడు బాబాయ్.
వెరీ గుడ్, చాలా మంచి పని చేశాడు.
అదేమిటి బాబాయ్?
అదంతే, మీ అమ్మని మోసం చేసి మీరు ఆశ్రయించుకున్నారు, వాడు మిమ్మల్ని మోసం చేసి ఆశ్రయించుకున్నాడు. భూమి గుండ్రంగానే కదా ఉంటుంది.
మా అన్నయ్య మమ్మల్ని ఇంట్లోంచి పొమ్మన్నాడు.
ఇది కూడా చాలా పెర్ఫెక్ట్ గానే చేశాడు.
అదేమిటి?
అదంతే, మీరు మీ అత్తయ్యని మెడపట్టి బయటికి గెంటేశారు, వాడు కూడా మిమ్మల్ని మెడపట్టి బయటికి గెంటేశాడు. భూమి గుండ్రంగానే కదా ఉంటుంది.
ఇలా ఉన్నట్టుండి మమ్మల్ని బయటకు గెంటేస్తే మేము ఎలా బతకాలి?
తెలుగు గడ్డ నడి బొడ్డు మీద చిప్ప చేత పట్టుకుని భవతి భిక్షాం దేహి మాత అన్నపూర్ణేశ్వరి అంటే వేస్తారు బిచ్చం, దాంతో బ్రతకొచ్చు. అంత మాత్రాన మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, నీరసపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు మీకోసం ఎదురు చూస్తోంది. ఆలసించిన ఆశాభంగం. త్వరపడండి, వెళ్ళండి, అడుక్కు తినండి మిత్ర.
నా రాజీ, నన్ను ఆశీర్వదించండి సార్.
అర్జీలకు పనులవ్వడం, ఆశీర్వచనాలకి బిడ్డలు పుట్టడం ఓల్డ్ ఫిలాసఫీ. ఈ నసమాని అసలు విషయం ఏమిటో త్వరగా చెప్పు.
నాగభూషణం గారు అమ్మాయి రాజీ కోరిన లక్షణాలన్నీ
లక్షణాలన్నీ
నాలో ఉన్నాయి, నేను ట్రై చేస్తాను.
రాస్కెల్, నాకే ఫిలాసాఫికల్ టచ్ ఇస్తావా? నా ఆరాధ్య దేవత రాజీని పెళ్లి చేసుకుంటానంటావా?
సారీ సార్, ఆడదాన్ని ఆవిడ దూరంలో ఉంచిన వాడు అభివృద్ధిలోకి వస్తాడని ఒకసారి మీరే కదా సార్ అన్నారు. అదే మీ ఫిలాసఫీ అనుకుని
ఎప్పుడు ఎలా కావాలనుకుంటే అలా మారిపోయేదే నా ఫిలాసఫీ. ఫాలో అయ్యావా?
అయ్యాను సార్.